మందుల ఖర్చులపై అదనపు భారం పడి ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజే జనరిక్ మందులకు మారండి. మీ డబ్బులు మరింత ఆదా చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అతి తక్కువ ధరలకే జనరిక్ మందులను మీ అందుబాటులోకి తీసుకువస్తుంది మన జనరిక్ ప్లస్ ఫార్మసీ గుడివాడలో. మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ జనరిక్ మందులు లభిస్తాయి. పూర్తి అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కూడిన గుడివాడలో ఏకైక విశ్వసనీయ జనరిక్ మందుల షాప్ మన జనరిక్ ప్లస్ ఫార్మసీ గుడివాడ. గుడివాడ మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లులతో పూర్తి ఎక్స్క్లూజివ్ జనరిక్ మందులు లభించే ఏకైక డెస్టినేషన్ జనరిక్ ప్లస్ ఫార్మసీ. మా అడ్రస్ షాప్ నెంబర్ 5 మరియు 23, కిన్నెర కాంప్లెక్స్, బస్టాండ్ ఎదురు రోడ్, గుడివాడ. హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. Phone number 9032925441.
Driver కావలెను. గుడివాడలో డాక్టర్ లోయా మోహన్ కృష్ణ గారికి జీతం 20,000 రూపాయలు. ఆల్కహాల్ మందు అలవాటు ఉండకూడదు. Interested candidates can contact Mister Hemanth Dimmiti at 9063034550. Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, good English communication skills, should be living in Gudivada. Salary will be 25,000 depending on qualifications. Interested candidates can contact Mr. Hemant Dimmiti at 9063034550.
Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, They have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, GUDIVADA. Phone 08674 244115 and 98497 9634.
నమస్తే, welcome to V News GUDIVADA. ముందుగా హెడ్లైన్స్.
ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశించిన MLA RAMU. గుడ్లవల్లేరు మండలంలో పర్యటించి రైతులతో మాట్లాడి వారి కష్టాలను అడిగి తెలుసుకున్న MLA RAMU. machilipatnam వేదికగా జరుగుతున్న అంతర్జిల్లా 69వ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలను ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర. క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపిన మంత్రి కొల్లు రవీంద్ర. విద్యుత్ అంతరాయం లేకుండా నిరంతర విద్యుత్ సరఫరా అందించేలా 12 కోట్ల రూపాయల నిధులతో విద్యుత్ శాఖల అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజావేదికలో విద్యుత్ శాఖ అధికారుల సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన MLA RAMU. ధాన్యం కొనుగోలులో గుడివాడ నియోజకవర్గ పరిధిలో ఏ ఒక్క రైతును నష్టపోనివ్వనని, కొనుగోళ్లు వేగంగా సజావుగా జరుపుకునేలాగా చర్యలు తీసుకుంటున్నట్లుగా ఎమ్మెల్యే vanigamdla ramu అన్నారు. ఇబ్బందులు తలెత్తితే తన దృష్టికి తీసుకురావాలని, రైతాంగ సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. గుడ్లవల్లేరు మండలంలో ఎమ్మెల్యే vanigamdla ramu పర్యటించారు. పలుచోట్ల రైతులతో సమావేశమైన MLA RAMU వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కౌతవరం పరిసర ప్రాంతాల్లో రోడ్ల వెంబడి ఆరబోసిన ధాన్యపు రాసులు, కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటలను ఆయన పరిశీలించారు. ధాన్యం కొనుగోలులో RSK నిర్ణయించిన తేమ శాతం, రైస్ మిల్లర్లు చెబుతున్న తేమ శాతంలో వ్యత్యాసం ఉంటుందని పలువురు రైతులు MLA RAMU దృష్టికి తీసుకొచ్చారు. జేసీతో మాట్లాడిన MLA RAMU మిల్లర్ల వద్దకు రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం RSK కేంద్రాల వద్ద తేమ శాతం నిర్ధారణ పరీక్షలను పరిశీలించిన MLA RAMU పలువురు రైతులకు ధాన్యం విక్రయాలకు అవసరమైన ట్రాక్ షీట్ పత్రాలను MLA RAMU అందజేశారు. ఈ కార్యక్రమంలో AP state warehouse corporation chairman Ravi Venkateswararao, Gudlavalleru market yard chairman Potluri Ravi, MRO B Lokaraj తదితరులు పాల్గొన్నారు.
ఈ దీనికి కలర్ ఉంటుంది, ఒడ్డు తడింపు ఉంటుంది. ఈ మానగా వచ్చింది. ఇక్కడ చూసి ఒకటేనా ఇప్పుడు మీ మండలంలో?
సార్, ఇప్పుడు ఈ 35 మీకు మిషన్ మిల్లింగ్ చేసి చెప్పుకుంటారు, ఎంత వస్తుందో దిగుబడి?
ఏది?
ఈ 35 మార్చులు ఉంది కదా, మిల్లింగ్ చేసి
వాడిని జాగ్రత్తగా అందరూ అంత కొంటారు. ఆరేయండి, ఆరేయండి, కొంచెం మాయిశ్చర్ తగ్గని. ఇప్పుడైనా తీసుకెళ్తారు వాళ్ళు, ఇస్తే మీకు కాకపోతే అనవసరం దండగా. ఓకే, 2 రోజులు ఆరబెట్టండి, పర్లేదు. మీకు అన్ని జిల్లాలో వదిలేసాం. అదే చెప్పేసా ఆల్రెడీ.
అదర్ డిస్ట్రిక్ట్ పర్మిషన్ ఇస్తే
అదర్ డిస్ట్రిక్ట్ లో పర్మిషన్ ఇస్తారు. ఇస్తే మరి ట్రాన్స్పోర్టేషన్ ఎవరు పడితే?
ట్రాన్స్పోర్ట్ కొంత
ఎక్కడికి వెళ్ళినా సరే, అదర్ డిస్ట్రిక్ట్ ఇచ్చినా సరే అనాలిసిస్.
డ్రైయర్లు వేస్తారు సార్. డ్రైయర్లు వేస్తే రైస్ వస్తుంది సార్. డ్రైయర్లు వేయలేదు కాబట్టి అంత మాయిశ్చర్ మీద ఉంది కాబట్టి అట్లా అయింది సార్.
మరి ఏం చేస్తావు నువ్వు? దీన్ని ఎట్లా ఇప్పుడు దీనికి? అది కాదు, ఇప్పుడు నువ్వు నీకు
తుఫాను అనే టెన్షన్లో గబగబా పుష్ చేస్తున్నారేమో.
డే నైట్ కొడుతున్నారు.
తుఫాను మనకు తగిలే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయంటండి బేసిక్గా. సో మరీ కంగారు పడద్దు. దీనికి కోస్తానికి కొంచెం వెయిట్ చేసైనా కొంచెం కరెక్ట్ టైంలో చేయండి. అదే ఇప్పుడు చూస్తున్నారు, రాత్రిపూట కోసేస్తున్నారు, మా బిల్లు దొరకట్లేదని చెప్పి రాత్రిపూట కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దానివల్ల మనకు లాస్ వస్తుంది.
ఇమ్మెచ్యూర్ ప్యాడీ కోస్తున్నారు సార్. ఇమ్మెచ్యూర్ ప్యాడీ పరిపక్వతానికి రాకముందే కోస్తున్నారు సార్.
ఇమ్మెచ్యూర్ ప్యాడీ దానివల్ల మనకే లాభం లేదు, మన చివరిలో ఇబ్బంది పడతాం. చివరి దాకా ప్రతి గింజ కొనేటట్టుగా వెళ్ళారు. మొన్న మా మంత్రి గారు వెళ్తా వెళ్తా మా ఇంటికి వచ్చి వెళ్ళారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ప్రతిదీ కొన్నాం రాము, మీరు ఏది బయటకు అమ్మకుండా చూసుకొని నేను పూర్తిగా కొనిపించేస్తాను అనేది క్లియర్గా చెప్పి వెళ్ళినా కానీ మొట్టమొదటి సమస్య నాకు వినపడుతుంది. ఇక్కడ మిల్లు దగ్గరికి వెళ్ళేసరికి పర్సంటేజ్ బాగా తేడా వచ్చేస్తుందండి అని. కానీ వాస్తవంగా కూర్చోబెట్టి చూస్తుంటే ఎవరికి మీకు అయిందా అంటే అవ్వలేదు, మీ పక్కన వాళ్ళకి అయిందా అంటే అవ్వలేదు, అయిన వాళ్ళు ఎవరినో తెలుసా మీకు తీసుకురండి అంటే కాదు, అవుతుందంట అనే దానికి వస్తున్నా. అంటాలు మానేద్దాం. వాస్తవంగా మీకు ఎక్కడయిందో వాళ్ళని తీసుకురండి, వాళ్ళందరికీ న్యాయం జరిగేట్టుగా తప్పకుండా చేద్దాం. ఓకే, అయితే ఆర్ఎస్కే వ్యవస్థ కూడా కరెక్ట్గా బిహేవ్ చేయాలి. ఇప్పుడు కొన్ని చోట్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే రైతులు బెస్ట్ పాసిబుల్ సినారియో తీసుకొచ్చి చెప్తున్నారండి. అంటే ఇప్పుడు దాంట్లో చక్కగా ఆరిపోయి ఉన్నదాన్ని ముందు తీసుకొస్తున్నారు మన దగ్గరికి. కానీ రైతులు ఎవరికైనా అదే ఉంటుంది, రైతులు కాదు నేనైనా అదే చేస్తా, మనం ఎవరైనా అదే చేస్తారు.
మన పద్ధతి ఏంటంటే వాళ్ళు ఇచ్చింది కాదు కదా, మనం వెళ్ళి చూసుకోవాలి కదా. శాంపుల్స్ మీరు కలెక్ట్ చేయాలి, ఆర్ఎస్కేలో కరెక్ట్గా కలెక్ట్ చేసి ఇక్కడికే అక్కడికే పెద్ద తేడా రాకుండా చూసుకోవాలి. కొంత తేడా ఉండే అవకాశం ఉంది. 102 దీనికి రైతులు కూడా ఎవరైనా కానీ ఓకే అంటున్నారు. 102.
హైదరాబాద్ వేదికగా రవీంద్ర భారతిలో బాలల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన నాట్యమయూరి డాన్స్ కాంపిటీషన్లో గుడివాడ త్రివేణి పబ్లిక్ స్కూల్ నుండి హాజరైన తమ విద్యార్థులు ఇరువురు రెండు విభాగాల్లో మొదటి బహుమతి గెలుపొందడం ఎంతో సంతోషంగా ఉందని Triveni public school correspondent Nimmagadda Shivashankar తెలిపారు. తమ స్కూల్లో విద్యతో పాటు విద్యార్థులకు ఆటపాటల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నామని, అందుకే తమ విద్యార్థులు ఇంతటి ఘనతలు సాధిస్తున్నారని ఆయన తెలియజేశారు.
అయ్యో
ఇది కూడా పడుతుందా? ఇది ఎంత? పట్టుకో, గట్టిగా పట్టుకో. ఇది తీసేరా. నువ్వు కొంచెం జరుగు, నువ్వు కూడా జరుగు. ఇటు చూడమ్మా. ఓకేనా?
ఓకే,
అరే ఇది కొంచెం వీడియో కూడా తీస్తున్నావు,
నేను ఇస్తాను. పెన్ను పెట్టను,
తీస్తున్నావా?
నేను పెడతా.
రవీంద్ర భారతి హైదరాబాద్లో నిర్వహించినటువంటి చిల్డ్రన్స్ డే స్పెషల్లో మా ప్రజ్ఞాశ్రీ అలాగే సుమతేజశ్రీ ఇద్దరు కూడా పాల్గొనడం జరిగింది. దాంట్లో వీళ్ళిద్దరికీ కూడా ఫస్ట్ సెకండ్ ప్రైజెసా, ఫస్ట్ సెకండ్ ప్రైజ్, మొదటి ప్రైజులు ఇద్దరు వాళ్ళ వాళ్ళ విభాగంలో మొదటి ప్రైజులు సాధించడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళు ఎవ్రీ ఇయరు ఇక్కడ లోకల్గా కండక్ట్ చేసేటువంటి రోటరీ వారు కండక్ట్ చేసేటువంటి అనేక ప్రోగ్రామ్స్లో వీళ్ళు ఈ నృత్య ప్రోగ్రామ్స్లో అన్నింటిలో కూడా తప్పనిసరిగా ప్రైజులు సాధిస్తూ వచ్చారు. ఇవాళ మరి చిల్డ్రన్స్ డే స్పెషల్లో హైదరాబాద్ దాకా వెళ్ళి అక్కడ చాలా పెద్ద దీంట్లో అక్కడ ప్రోగ్రాం జరగడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఇద్దరు కూడా అండర్ 7లోనేమో తేజశ్రీ ఫస్ట్ ప్రైజ్ సాధించింది. అలాగే జూనియర్స్ విభాగంలో తేజశ్రీ సుమతేజశ్రీ నాట్య దీంట్లో ఫస్ట్ ప్రైజ్ సాధించడం జరిగింది. వీరిద్దరికీ కూడా స్కూల్ తరఫున అభినందనలు తెలియజేస్తూ thank you very much.
Krishna jilla machilipatnam లోని నోబెల్ కళాశాల క్రీడా మైదానంలో ఈ నెల 22వ తేదీ నుంచి 24వ తేదీ వరకు జరిగే అండర్ 14 బాలబాలికల 69వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అంతర్ జిల్లా కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలను రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇందుకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని పేర్కొన్నారు. ఉద్యోగ అవకాశాల్లో స్పోర్ట్స్ కోటా వల్ల ఎంతో మంది క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయని అన్నారు. ఇటీవల జరిగిన డిఎస్సిలో 450 మంది క్రీడాకారులకు స్పోర్ట్స్ కోటాలో టీచర్లుగా అవకాశాలు లభించాయని అన్నారు. ఏపీని ఫిట్నెస్ చేయడమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. అందుకోసం విద్యార్థులు తమ సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి ఇలాంటి పోటీలు దోహదపడతాయని అన్నారు. వచ్చే 3-4 నెలల్లో ఇంటర్నేషనల్ ఈవెంట్స్ machilipatnam లో నిర్వహిస్తామని అన్నారు. వరల్డ్ కప్ పోటీలకు బందర్ను వేదిక చేస్తామని అన్నారు.
చాలా ఆనందంగా ఉంది. మరి మీ అందరికి కూడా ఎలా ఉంది machilipatnam? చాలా స్లోగా చెప్తా ఉన్నారు. ఈ 2 రోజులు ఇక్కడ ఉండి మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ అద్భుతమైనటువంటి ప్రదర్శన ద్వారా మంచి గుర్తింపు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మొన్న కూడా మేము నేషనల్ బీచ్ కబడ్డీ ఇక్కడ machilipatnam లో మొన్న జూన్లో చేయటం జరిగింది. చాలా అద్భుతంగా దాదాపు 29 రాష్ట్రాల నుంచి కూడా అటు బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా వాళ్ళు కూడా చెప్పారు, చాలా బెస్ట్ ఈవెంట్ ఇక్కడ మేము చూసాం. ఇప్పటి వరకు చాలా నేషనల్ ఈవెంట్స్కి వెళ్ళాం కానీ machilipatnam లో జరిగినటువంటి ఈవెంట్ చాలా అద్భుతంగా ఉందని చెప్పి వారందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఆ రోజు వాళ్ళు ఒకటి చెప్పడం కూడా జరిగింది, భవిష్యత్తులో మీరు అవకాశం కల్పిస్తే ఏషియా కప్ కానీ వరల్డ్ కప్ కానీ machilipatnam లో చేసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు మమ్మల్ని అడుగుతూ కూడా జరిగింది. ఎందుకంటే దాదాపు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే 3-4 సంవత్సరాల్లో ఆ ఇంటర్నేషనల్ ఈవెంట్ కూడా ఇక్కడ చేయడానికి మా వంతు తప్పకుండా కృషి చేస్తాను. ఆ వేదికను ఇక్కడ ఏర్పాటు చేస్తాను కూడా తెలియజేస్తూ, మరి మొన్న లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ machilipatnam లో 2 ఈవెంట్స్ చేసాం. ఒకటి అండర్ 14 అండ్ 17 బాక్సింగ్ వేదిక machilipatnam లో ఇవ్వడం జరిగింది. అలాగే అండర్ 19 క్రికెట్ కూడా ఇక్కడే బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా ఇక్కడే మన machilipatnam లోనే ఆ ఈవెంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నేను నేషనల్ ఆర్గనైజర్ ఉంటే చెప్తా ఉన్నా, ఎలాంటి మ్యాచెస్ మీకు machilipatnam లో వేదిక కావాలన్నా, కృష్ణా జిల్లాలో వేదిక కావాలన్నా machilipatnam ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి వర్యులు ఎవరు వినపడలే, ఇక్కడ నాకే వినపడదు, ఇంకా ఆయన వినపడదు, నారా లోకేష్ మళ్ళా నారా లోకేష్, ఆయన మీలో ఒకడే, మనలో ఒకడే, మేమందరం ఒకడే. మరి ఆయన లోకేష్ గారు కూడా మాకు చాలాసార్లు మేము కలుసుకున్నప్పుడు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మనం స్కూల్ గ్రౌండ్స్ని, ప్లే గ్రౌండ్స్ని డెవలప్ చేయాలి. ప్రతి స్కూల్కి ఒక ప్లే గ్రౌండ్ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్తో ఉండాలి. దానికి తగిన విధంగా మనం ఏర్పాట్లు చేద్దామని చెప్పి వారు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించి ఈరోజు స్పోర్ట్స్ కోటా కింద 3% రేపు వచ్చే జాబులో రిజర్వేషన్ కల్పించినటువంటి ఏకైక రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మొన్న డిఎస్సిలో దాదాపు 450 మంది స్పోర్ట్స్ కోటాలో మరి టీచర్స్గా, పీడీలుగా వచ్చారంటే అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఆయన యొక్క దక్షతని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మన ఇండియా గెలుచుకోవడం శుభాధరము. అందులో మన కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక పాప కూడా ఆ గేమ్లో ఉండడం అనేది మనందరి యొక్క అదృష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీలో కూడా మీ టాలెంట్ని ఉపయోగించండి. దాన్ని రేపు రాబోయే ఇంటర్నేషనల్ మెడల్స్లో కూడా మీరు కూడా భాగస్వాములు కావాలి. ఫిట్నెస్ చాలా అవసరం. అందుకనే మనం చూసాం, మనకి పెద్దలు ఇచ్చినటువంటి ఆచారం యోగా ఇవాళ ప్రపంచం అంతా గుర్తించింది. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా విశాఖపట్నం వస్తే దగ్గర దగ్గర 5 లక్షల మంది విద్యార్థులు కానీ అందరూ కూడా ప్రదర్శన చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం కల్పించినటువంటి పరిస్థితి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి దక్కుద్ది. మరి ఈ సందర్భంగా అక్కడ ఒక ట్రైబల్ ఏరియాలో, ఆ ట్రైబల్ ఏరియాలో చాలా ఆడపిల్లలు ఉన్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
మందుల ఖర్చులపై అదనపు భారం పడి ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజే జనరిక్ మందులకు మారండి. మీ డబ్బులు మరింత ఆదా చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అతి తక్కువ ధరలకే జనరిక్ మందులను మీ అందుబాటులోకి తీసుకువస్తుంది మన జనరిక్ ప్లస్ ఫార్మసీ GUDIVADA లో. మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ జనరిక్ మందులు లభిస్తాయి. పూర్తి అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కూడిన GUDIVADA లో ఏకైక విశ్వసనీయ జనరిక్ మందుల షాప్ మన జనరిక్ ప్లస్ ఫార్మసీ GUDIVADA. GUDIVADA మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లులతో పూర్తి ఎక్స్క్లూజివ్ జనరిక్ మందులు లభించే ఏకైక డెస్టినేషన్ జనరిక్ ప్లస్ ఫార్మసీ. మా అడ్రస్ షాప్ నెంబర్ 5 మరియు 23, కిన్నెర కాంప్లెక్స్, బస్టాండ్ ఎదురు రోడ్, GUDIVADA. హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. Phone number 9032925441.
Driver కావలెను. గుడివాడలో డాక్టర్ లోయా మోహన్ కృష్ణ గారికి జీతం 20,000 రూపాయలు. ఆల్కహాల్ మందు అలవాటు ఉండకూడదు. Interested candidates can contact Mister Hemanth Dimmiti at 9063034550. Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, good English communication skills, should be living in Gudivada. Salary will be 25,000 depending on qualifications. Interested candidates can contact Mr. Hemant Dimmiti at 9063034550.
Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96344.
వార్తల్లోకి తిరిగి స్వాగతం. గుడివాడ నియోజకవర్గంలోని ప్రజలందరికీ నాణ్యమైన విద్యుత్ సరఫరా అందజేయటమే లక్ష్యంగా 12 కోట్లకు పైగా నిధులతో అభివృద్ధి పనులు చేపట్టినట్లుగా ఎమ్మెల్యే vanigamdla ramu తెలిపారు. గ్రామాల్లో అస్తవ్యస్తంగా ఉన్న విద్యుత్ వ్యవస్థను కూటమి ప్రభుత్వం గాడిలో పెడుతుందని ఆయన చెప్పారు. గుడివాడ ఏలూరు రోడ్లోని ప్రజావేదిక కార్యాలయంలో విద్యుత్ అధికారులతో ఎమ్మెల్యే vanigamdla ramu సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా 3.08 కోట్ల నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనుల వివరాలను అధికారులు ఎమ్మెల్యే రాముకు తెలియజేశారు. పలు అభివృద్ధి పనుల పురోగతి నివేదికలను అధికారులు ఎమ్మెల్యే రాముకు అందజేశారు. ఈ సమావేశంలో విద్యుత్ శాఖ ఈఈ జీబీ శ్రీనివాస్, ఏడీలు బాబీరాజు, రూరల్ కిరణ్ బాబు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఆదివారం అయితే ఇంట్లో ఉంటుంది. ఈ పోల్స్ ఎన్ని నెంబర్స్ మార్చారు? ఎన్ని పోల్స్ అయినాయండి? మోటారు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ నుంచి మోటార్కి వెళ్ళే లోపు ఏదో వోల్టేజ్ తేడా వచ్చింది. వోల్టేజ్ తేడా వస్తుంది వల్ల ఎక్కువ లాగుతుంది కరెంట్ బేసికల్ ఏదో చెప్పారు కదా, కరెక్టేనా? దాన్ని వోల్టేజ్ మెయింటైన్ చేస్తానికి ఏదో మెషిన్లో ఏదో పెడుతున్నాను, కెపాసిటర్లు పెడుతున్నారు.
అనేక పోరాటాలు చేసి 26 లేబర్ చట్టాలను సాధించుకుంటే కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా విభజించి అమలు చేయాలని ప్రయత్నం చేస్తే ప్రజా సంఘాల కార్మికులు తిప్పికొట్టడం జరిగిందని, మరలా ఇప్పుడు కేంద్రం ఆ 4 లేబర్ కోడ్లను అమలు చేస్తూ నోటిఫికేషన్ ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన లేబర్ కోడ్ చట్టాలను వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ కొత్త లేబర్ కోడ్ వల్ల కార్మికుల యాజమాన్యానికి కట్టు బానిసలుగా మారుతారని, వెంటనే దీన్ని ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున కార్మిక సంఘాలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నీలం మురళీకృష్ణారెడ్డి, 5వ కార్యదర్శి రజని, వైవి సుబ్బారెడ్డి, ఝాన్సీ, ఏ వెంకటేశ్వర తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు ఉండాలి.
ఉండాలి,
సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు
ఉండాలి.
పౌరుల హక్కు.
కేంద్ర ప్రభుత్వం కరోనా సమయంలో 26 లేబర్ చట్టాల, కార్మిక చట్టాలని మార్పు చేసి 4 కోళ్లుగా తీసుకొచ్చింది. అప్పటి నుంచి అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం చూస్తూనే ఉంది. కానీ దేశంలో కార్మికులు, ఉద్యోగులు అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో నిన్న కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు అమలు చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చింది. దానికి నిరసనగా ఈరోజు గుడివాడ పట్టణంలో నీలమాల్ రోడ్లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ 4 లేబర్ కోడ్లు అమలైతే యజమానులకి కార్మికులు కట్టు బానిసలుగా తయారవడం, వాళ్ళ హక్కులన్నింటినీ హరించడం, వాళ్ళ సంక్షేమాన్ని తుంగలో తొక్కడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ 4 లేబర్ కోడ్లు దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు వ్యతిరేకిస్తున్నారు. మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవన్ అయితే ఈ 4 లేబర్ కోడ్లతో కార్మిక వర్గంలో అనేక సంస్కరణలు వస్తున్నాయి, బ్రహ్మాండమైన అభివృద్ధి ఉంటుంది అంటున్నాడు. ఈ 4 లేబర్ కోడ్లు వస్తే కార్మికుల్ని కట్టు బానిసలుగా యజమానులకి చేయటమే తప్పితే ఏ హక్కులు ఉండవు. అలాగే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, కార్మికులకు ఇవ్వాల్సిన భద్రత ఉండదు. మొత్తం వాళ్ళ జీతభత్యాలన్నీ యజమానులు దయాదాక్షాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు ఈ 4 లేబర్ కోడ్లు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీన్ని వ్యతిరేకించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఏమన్నా ఇది అయిన తర్వాత
కేంద్ర ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంది. దానిలో భాగంగా ఈ లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. మరి ఉద్యోగులు సంఘం పెట్టుకునే హక్కు, కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కుల్ని ఈ లేబర్ కోడ్స్ అంటే మంచానికి 4 కోళ్ళు ఉంటాయి. అలాంటి కోడా కాదు ఇది. ఇది ఉద్యోగులకి కార్మికులకి వ్యతిరేకమైనటువంటి ఇది. అంబానీ ఆదానీతో మోడీ జోడీ కట్టి ఈ రకంగా మరి కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారు. దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు జరిగినాయి. రైతు ఉద్యమం నడిచింది ఢిల్లీలో. రైతు ఉద్యమం యొక్క దీనివలన కొంత వెనక్కి క్షమాపణ చెప్పాడు. కాబట్టి ఇదే సందర్భంలో ఇవాళ అమెరికాకి లొంగిపోయి మోడీ పత్తిని, మొక్కజొన్నను, పాలు, లీటర్ పాలు లెక్కలు వేయడం జరిగింది. 50 రూపాయల లోపు వస్తుంది అమెరికా నుంచి ఆ పాలు. ఇక్కడ ఉన్నటువంటి పాలు ఏమవుతాయి? సంగం డైరీ ఏమవుతాయి? హెరిటేజ్ డైరీ ఏమవుతాయి? చంద్రబాబు నాయుడుది ఇదేమవుద్ది? ఈ పరిస్థితిలో ఒక కార్మిక ఉద్యోగులే కాకుండా కర్షకులకు వ్యతిరేకమైన నిర్ణయాలు కూడా మోడీ చేస్తున్నాడు. కాబట్టి మళ్ళీ ఢిల్లీలో రైతు ఉద్యమం జరిగినంత పద్ధతిలో ఉద్యోగ కార్మికులు, రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ కలిసి మరింత అప్పటికంటే పెద్ద పోరాటం చేయవలసినటువంటి అవసరం మన ముందుకు వచ్చున్నది. దాన్ని ముందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ విరమిస్తున్నాను.
ఇవి బ్యాన్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశించిన MLA RAMU. గుడ్లవల్లేరు మండలంలో పర్యటించి రైతులతో మాట్లాడి వారి కష్టాలను అడిగి తెలుసుకున్న MLA RAMU. machilipatnam వేదికగా జరుగుతున్న అంతర్జిల్లా 69వ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలను ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర. క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపిన మంత్రి కొల్లు రవీంద్ర. విద్యుత్ అంతరాయం లేకుండా నిరంతర విద్యుత్ సరఫరా అందించేలా 12 కోట్ల రూపాయల నిధులతో విద్యుత్ శాఖల అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజావేదికలో విద్యుత్ శాఖ అధికారులు సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన MLA RAMU.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ NEWS లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS గుడివాడ.
TunePocket.com.